భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యు సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుత కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్స్ ఓ క్యాలెంట్ వెంట్రుల్ ఆక్యూజం సార్ వెంట్రుకలు లాగడానికి అంత దూరం నిచ్చొచ్చావా వెంట్రుక లాగడం కదండీ వెంట్రుక లాక్యూజం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను నేను రేపు చిట్టు బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిట్టు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రజా గార్యో హెవీ అయ్యాడు ఏంటి బొమ్మలాటకు రెండు లక్షలా అదేంటి మృతి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తెచ్చి మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతాం డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇది రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా చూద్దేమిలండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై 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 మరి వచ్చి వాళ్ళనట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మరి వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా ఒట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గల్ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి ఇప్పుడు పెళ్ళాడువి నువ్వు తీసుకో అదొద్దు వెల్కమ్ దీని మీద సంతకం చేంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ ఆ కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకొచ్చు ముందు సంతకం చేయబోయే దుర్మో చేస్తుంది లెక్క మారింది గ్లాస్ మారింది సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది తర్వాత చూడాలి లేదంటే ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్నప్పుడు మీ కడుపులో ఉండిపోతుంది బయట ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మోత్సం వచ్చేసి ముందు మీరే చెప్పాలి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి ఒకసారి చదువుకోండి నా వల్ల కదా ఎప్పుడు జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ ట్వంటీ ఫోర్ పేజెస్ నా వల్ల కదా బాబు అయితే నేను చదువుతాను మీరు ఉండండి రండి అది దండం పెడతా దండం పెడతా రే నువ్వు చెప్పరా బాబు వెంకి అర్జెంట్ అన్నారు కదా పెట్టి చేసుకో పని అయిపోద్ది అర్జెంటేమో మారింది బానే ఉన్నాను అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించారా మా దిగులు అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే నుంచి బయలుదేరిపోతున్నాను మళ్ళీ అక్కడికి తర్వాత ఫోన్ చేస్తాను బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు భయ్యా ఉంటా అదేంటి భయో చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నా కొంటుందిరా టెన్షన్ మన ఎక్కడి మంచి ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నా ఇదేంటరా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూట్ కేసు వీడిదేనా సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ గివ్ సమ్

వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారా

మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు డోంట్ వరీ నాన్న మీ ప్రోగ్రామ్ పోర్గొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ పోర్గొట్టిందనుకో బోల్డ్ అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్‌టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి భయ్య నీ మానకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటమేంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్ సెంటర్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది చూడండి ఏదో టికెట్ కొనుకొని ట్రావెల్ చేసిన వాళ్ళగా వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నాం మరి ఏం చేయమంటారు సార్ మీ టాలెంట్ చూపించబోయే వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి అలా గురుగారు వెరైటీ ఉంటుందని మధ్య తమిళలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు వారా పోగు మేడం దూరం వెళ్ళాయి

వాడు నా మేనగో లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మేనగో వాడిని లవ్ చేయట్లేదు కదరా అయితే నా మ్యాన్ మేనగో కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది దట్ ఈస్ ప్యారిస్ ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిన దానికి నీ కొడుకు మీద ఫోన్ జాగ్రత్త దారా

అది కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చావు ఎంటర్టైన్ చేయాలి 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 నీ మనసుతో చిందె బోల్డ్ చేసిందె ఆ జీన్స్ ప్యాంటు పిల్ల ఆ చొక్కా బొగ్ల చిన్నదా చింత కచ్చిత చిత చింత నా మేర్గోడ్ నమస్కారంండి హై ఏ లేదు బాబు నీ పాట విన్నప్పటి నుంచి తన ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే అభ్యంతరం చెప్పండి పిల్లలు మీరెళ్ళి ఆ రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి టుడేస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే ఎనీవే ఆర్ యు మ్యారేడ్ yes yes what మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్రు కదండి అదేదో పరిధ్యానంలో క్రియేట్ అను కదా yes అనేసాను ఇప్పుడు పూర్తి స్ఫురోతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు థ్యాంక్ యూ దేవుడా ఆయనకి పెళ్ళావుకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే అన్నట్టు వెంకీ గారు హవాల్ జారియు మీ ఏజ్ ఎంత ఈ ఏజ్ అంటే ఈ ఏజ్ లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది వదిలేండి ఏంటండి అది మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు కానీ నాకు బండి గుర్తుందండి కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్స్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది ప్రేమ దేశమా ప్రేమ సాగరమా ప్రేమ సాగరం ఎక్కడ ప్రేమ దేశం ఎక్కడ మొన్న అబాసు వినీత్ నాకు అన్నీ గుర్తున్నాయి ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్నీ ఆ లెక్కను చూస్తే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఆ మధ్యలో సో యంగ్ వాట్స్ ద సీక్రెట్ అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ రాజ్ గైడ్ ఫాలో అవుతాను ఎంఎస్ రాజ్ గారు మంతన్ సత్యనారాయణ రాజ్ గారండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు పచ్చి కాయగూరలు పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తినమంటారండి అవునా అండి ఆ నంబర్ 2 టైం తినాలి ఓ ఒక ఈ టైం దంచిన డ్రై ఫ్రూట్స్ సప్రించాలి ఎక్కడో ఇది మాత్రం మిస్ అవ్వనండి మీరు కూడా ఫాలో ఉండే ఎప్పుడు ఫ్రెష్ గా ఉంటారు అంటే మీలాగా అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ మీస్ మాట్లాడింది చాలు అంకుల్ కోప్పడతారు పద వెంట అలాగే ఓకే వెంకి సి యు లైట్ ఎక్కే బాయ్ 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 వెంకీ పిలిచారా లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను

నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా వెంకీ సారీ డిస్టర్బ్ చేశానా లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి

పాట కూడా పాడాను అది మరి కాదు మీ మ్యాన్ కోడలు పూజ సార్ మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మేన కోడలు డ్రీమ్ కలర్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవడానికి కూడా రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన నా డ్రీమ్ కలర్ని తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను ఆ ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది నే తేడా వస్తే ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వెర్లే అని అర్థం అవుతుంది ఓ తనలో తప్పకుండా సక్సెస్ అవుతుంది మీరు కొంచెం చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను పిల్లలు మీరు మీరు ఇష్టపడితే ఐ విష్ ఆల్ బెస్ట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తాను బక్రా నంబర్ టూ టుడే ఇస్ దోస్ట్ మెమరబుల్ డే మై ఐఫ్ శేఖరాజ్ మీటింగ్ అండ్ ఏంటి భయ ఇది నీ మేనకాడ్లు వెంకీని ఇష్టపడుతుందన్నావు ఇతలో ఆ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది భయ్య వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ వెంకని మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తనకు కాబోయే వాడు శేఖరాజు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి లో డైవర్ట్ అయ్యి ఇండి కర్శించి పోతాడేమో నాకు భయంగా ఉందరా హాయ్ బ్రో వాట్స్ అప్ ఏమండి ఎందుకు ఇంత డల్ గా లేదు బాబు నో నాతోగిలేతో దస్తనా టెల్ మీ వాట్స్ దట్ మీ కజన్ పూజ బాగ స్థితిమత్రాలంట కదా తితి అంటే నా రిచ్ కదా ఓ బ్రో రిచ్ కాంబినేషన్ ఫర్ ఎగ్జాంపుల్ టైటానిక్ సినిమాలో కేట్ విన్స్లెట్ వెరీ రిచ్ గర్ అండ్ లెకాప్రియో హిస్ అపూర్ గై బట్ నైస్ గై లైక్ యు ఆ సినిమా ఎంత సక్సెస్ అయ్యిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది ను చెప్పేది బానే బాబు కానీ ప్రా కాంపిటీషన్ లోకి వచ్చేసాడు వాడు ఏమ స్టైల్ ఉన్నాడు దట్ క్రేజీ బాగ్ బాడ్ బస్ అలెక్రా నీ బస్ అలెక్రా యు ఆర్ అ మ్యాచో మ్యాన్ Me hair style, your body language, uh. needress things, even need change awal. I have a decision, don't want the opinion, calling all the shots and I don't need nobody's permission. I have a I don't want no opinion, calling all the shots, and I don't need no body's permission. What's up, what's up, boy, what's up, what's up?